Welcome to N S R news. ప్రపంచ టిబి డే దినోత్సవం సందర్భంగా రాందేవ్ రావు హాస్పిటల్లో టిబి అవగాహన కార్యక్రమం. ముఖ్యఅతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, డిఎంహెచ్ఓ ఉమ గౌరీ, ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీదేవి. విద్యార్థులతో ర్యాలీ తీస్తూ టీబీ అవగాహన కల్పించిన విద్యార్థులు, డాక్టర్లు ప్రజల్లో టీబీపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. ఎక్కువగా పేద ప్రజల్లో టీబీ లక్షణాలు తెలుసుకోలేకపోతున్నారు. టీబీ నిర్మూలనకు ప్రభుత్వం కూడా సహరించాలి. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
అర్థమవుతుంది. కానీ దేశంలో మరి ఈ వ్యాధి అనేటువంటిది పోవాలనేటువంటి ఆలోచన చాలామంది కూడా తెలిసి తెలియక దాని నిరుపేదల వల్ల ఎక్కువ అవుతుంది. అందుకే మనము డాక్టర్స్ గారి ఆధ్వర్యంలో ఏంటంటే కూకట్పల్లిలో ఆశా వర్కర్ల ద్వారా సెలెక్ట్ చేసి స్లమ్లో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న చిన్న స్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు చూపెట్టుకెళ్ళేటువంటి పరిస్థితిలో ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని స్లమ్స్ టేకప్ చేసి ఇట్లా మీరు తీసుకొస్తే ఇప్పుడే మనం మేడం గారు చెప్పారు, నేను మాట్లాడేటప్పుడు ట్వంటీ సెవెన్ లోపల దీన్ని నిర్మూలించాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఉంది, ఎట్టి పరిస్థితులు చేయాలన్నటువంటి ఆలోచన ఒక మంచి ఆలోచన. ఇప్పటికే మనం అన్ని రకాలుగా ఆశా వర్కర్ల ద్వారా ఇంటింటి కార్యక్రమం చేసుకుని జ్వరాలు కానీ వర్షం వచ్చినప్పుడు కానీ ఏదైనా ఆశా వర్కర్ల ద్వారా పెద్ద ఎత్తున మనం చేసుకోగలుగుతా ఉన్నాం. ఈ టీబీ అనేటటువంటిది వల్ల చాలా మంది కూడా నిరుపేదలు బలైపోతా ఉన్నారు. దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన భారతీయులందరూ మన మీద అందరూ ఉంది. ఎడ్యుకేటెడ్ ఉన్నటువంటి డాక్టర్స్ మీద ఎక్కువ ఉంది. కాబట్టి దీనికి గవర్నమెంట్ కూడా ఒక రూపాయి లేకుండా ఐదు పైసల వరకు ఖర్చు కాకుండా గవర్నమెంటే టేకప్ చేస్తుంది. కాబట్టి దీని ప్రజలు కూడా అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి నాకు ఉంది అని భయపడకుండా బయటకు వచ్చి చెప్పినట్టుంటే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి, బస్తీ దవాఖానాలు ఉన్నాయి, హెచ్పిసిలు ఉన్నాయి. ఆ డాక్టర్ గారు చెప్పినట్టుంటే ఖచ్చితంగా మీకు నిర్మూలించడానికి ఖచ్చితంగా మా స్టాఫ్ కానీ మా డాక్టర్స్ కానీ మా ఉన్నటువంటి ఆశా వర్కర్స్ కానీ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడతారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని పాల్పంచుకోవాలని చెప్పి ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ప్రజలకు అవగాహన కలిగించవలసిన అవసరం ఉంది. ఈ రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి కాపాడుకోవాల్సిన భారతీయులు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనం భారత పౌరులుగా మనం కాపాడుకోవాలంటే దీని మీద ఖచ్చితంగా అన్ని ఛానల్స్ కానీ అన్ని పేపర్లు కూడా ప్రజలకు అవగాహనగా చేయాలన్నటువంటి ఉంది. కాబట్టి ఈ రోజున ఈ కార్యక్రమం నిర్ణయించినటువంటి మాకున్నటువంటి కూకట్పల్లి డాక్టర్స్ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే నాకు అసెంబ్లీ ఉంది, నేను వెళ్ళాలి. అంశం మేడం గారిని రిక్వెస్ట్ చేస్తే ఫస్ట్ స్పీచ్ నాకు ఇచ్చారు కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తి సహకారాలు ఒక శాసనసభ్యుడిగా, ఒక ఎమ్మెల్యేగా నేనున్నటువంటి గవర్నమెంట్ ఉన్నటువంటి బస్తీ దవాఖానలు కానీ అన్ని కానీ పూర్తి సహకారాలు అన్నీ కూడా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మేడం గారు కూడా చెప్పారు, బాలాజీ నగర్లో ఒక బ్రహ్మాండమైనటువంటి థౌసండ్ యాడ్స్ ఉంది.
ఆ యాడ్స్ మీరు తీసుకుని ఇప్పటికే ఫిఫ్టీ ల్యాక్స్ నేను ఖర్చు పెట్టి ఉన్నది, అది తీసుకోండి. ఇటువంటి ఏదైనా మనం కట్టుకుంటే ఎప్పుడైనా మీటింగ్స్ పెట్టుకుని కూడా మీకే ఉపయోగపడుతుంది. కావాలంటే నేనే గవర్నమెంట్ వేసి కట్టిస్తాను. దాన్ని చూసి ఒకసారి ఇంతకుముందు మేము ఆఫీసర్కి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు కాబట్టి మీరు ఉన్నటువంటి ఇప్పుడు మరి యాక్టివ్ ఉన్నారు, మీ గురించి మాకు బాగా తెలుసు కాబట్టి మీరు ఖచ్చితంగా కాన్షియస్లో ఉన్నటువంటి హాస్పిటల్ మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.